ఇక వెస్ట్ బెంగాల్లో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన yoga సాధకులతో నిర్వహించిన పోటీల్లో, అంటే దాదాపు రాష్ట్రాలన్నీ కూడా ఈ yoga పోటీల్లో పాల్గొన్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా కాకినాడ జిల్లాకు చెందిన yoga సాధకులు జోష్ yoga ఆధ్వర్యంలో జోష్ yoga సైతం మేము సైతం అంటూ ఆ పోటీల్లో పాల్గొంది. ప్రధానంగా ఈ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఈ పోటీలు అనేవి జరిగినట్లుగా జోష్ యోగాకు సంబంధించిన గురువర్యులు సమయమంతులు బాబ్జీ తెలియజేశారు. సందర్భంగా జోష్ యోగాలో సాధకుడు సత్య దాదాపుగా రెండు గంటల పన్నెండు నిమిషాలకి రెండు వందల నలభై మూడు రౌండ్లు సూర్య నమస్కారాలు పూర్తి చేసుకుని పద్దెనిమిది రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యంగా కాకినాడ జిల్లా రాష్ట్రానికి సంబంధించి మొదటి స్థానం కైవసం చేసుకోవడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఒక భారతదేశంలోనే ముఖ్యంగా కాకినాడ జిల్లాకు ఒక ప్రత్యేక గుర్తింపు రావడం అంత శుభదాయకమని పేర్కొన్నారు. ప్రత్యేకంగా ఈ సాధకుడు ఎవరైతే సత్య ఉన్నారో ఆ ప్రైజ్ అందుకుని బహుమతి అందుకుని ఏదైతే సొంత జిల్లాకు చేరుకున్న అనంతరం జోష్ యోగాలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏదైతే వెస్ట్ బెంగాల్లో ఏ సాధనతో అయితే నెంబర్ వన్ ప్లేస్కి వచ్చారో అటువంటి సాధన మరల ఆయన జోష్ యోగాలో కూడా ఒకసారి ప్రదర్శించారు. ఒకసారి మనం వీక్షిందాం. అనంతరం ఎలాంటి అక్కడ పోటీ ఎలా జరిగింది, ఎలా గెలిచారు తదితర విషయాలన్నీ కూడా జోష్ yoga సాధకుడు సత్య మాట్లాడుతున్నారు. అవి కూడా వీక్షిందాం.
నా పేరు సత్య అండి. నేను కాకినాడ జిల్లాలో జోష్ yoga సాధకుడినండి. నాకు గత రెండు సంవత్సరాల నుంచి yoga నేర్చుకోవడం జరిగింది. దాని నిమిత్తం జిల్లా స్థాయిలోని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోని, జాతీయ స్థాయిలో కూడా గెలుపొందడం, జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ స్థాయికి కూడా ఈరోజు వెళ్ళడం అనేది నాకు ఎంతో సంతోషకరమైన విషయం అండి. మొన్న జరిగిన కలకత్తాలో జరిగిన ఔరాలో జరిగిందండి. కలకత్తాలో పద్ పంతొమ్మిది నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఇక్కడ జరిగిన కాంపిటీషన్లో సూర్య నమస్కారాలు కాంపిటీషన్ పెట్టారు. అందులో నూట ముప్పై రెండు నిమిషాల్లో రెండు వందల నలభై మూడు రౌండ్లు సూర్య నమస్కారాలు చేసి ప్రథమ బహుమతి అందుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఇంటర్నేషనల్ కూడా వాళ్ళు మమ్మల్ని పంపించడం.
ఇప్పుడు దేశంలో ఎన్ని ఎన్నో స్థాయికి వచ్చింది ఏంటి?
మన ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి మొత్తం పాల్గొన్నారండి. అందులో మన ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి స్థానం సంపాదించ వచ్చిందండి. మొదటి స్థానం మొదటి బహుమతి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మొత్తం పద్దెనిమిది దేశాల నుంచి ఈ కాంపిటీషన్ మొదలవుతుందండి. అది తారీఖు ఎప్పుడనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేసిన తర్వాత దాన్ని మేము పత్రికా పరంగా తెలియపరుస్తాము. ఈ కార్యక్రమం వచ్చిన ఈ పథకం వచ్చినందుకు మేము చాలా సంతోషకరంగా పొందుతున్నామండి. అదేవిధంగా ఆసనాల్లో నాలుగో ప్లేసు రావడం జరిగిందండి మన కాకినాడ జిల్లాకి. నేను ఎంతో సంతోషపడుతున్నాను. అదేవిధంగా ఈ అవకాశం చక్కటి అవకాశం ఇచ్చిన మా పత్రికా విలేకరుల సోదరులకు, అదేవిధంగా నా తోటి సాధకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank.